కార్తీక్ చాలా కోపంగా కాశీ దగ్గరికి వచ్చి పద మనకి చిన్న పని ఉంది అక్కడికి వెళ్ళి వద్దామని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న కాశీ అయితే ఎక్కడికి బావా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం చెప్తే కానీ రావా, చిన్న పని ఉంది, ఒక ఇంపార్టెంట్ వ్యక్తిని కలవాలి అని చెప్తున్నాను కదా పద అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కాశీ మాత్రం ఎక్కడికో చెప్తే బాగుంటుంది కదా అందుకే అడుగుతున్నాను అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ అయితే సరే చెప్తాను విను, వైరా దగ్గరికి వెళ్దాం పదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న కాశీ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ అర్థమైంది కదా పద ఇక వెళ్దామని చెప్పి అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కాశీ మాత్రం చాలా టెన్షన్ పడిపోతూ అమ్మో నేను రాను అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట విని అక్కడ ఉన్న కార్తీక్ అయితే చాలా కోపం వచ్చేసి కాశీ చెంప మీద చాలా గట్టిగా కొడుతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న కాశీ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. నువ్వు మా నాన్న జైలుకు వెళ్ళడానికి నువ్వే కారణమని నాకు అర్థమయ్యిందిరా, ఆ వైరాతో చేతులు కలిపి నువ్వు ఇదంతా చేసావు కదా, ఎందుకురా ఇన్ని నాటకాలు ఆడుతున్నావు అని చెప్పేసి అయితే చాలా గట్టిగా నిలదీస్తూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న కాశీ అయితే ఏమీ మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉండిపోతాడు. నువ్వు ఒక్కడివే ఈ విషయంలో చెయ్యలేదు, ఆ జోష్నతో చేతులు కలిపి ఇదంతా చేసావు కదా, ఎందుకురా ఇంత నమ్మకం ద్రోహం చేసావు అని చెప్పేసి అయితే గట్టిగా నిలదీస్తూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న కాశీ మాత్రం ఏమీ మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం ఎందుకు నువ్వు ఇలా చేస్తావని నేను అస్సలు ఊహించలేదు, ఆ జోష్నతో చేతులు కలిపి ఆ వైరా దగ్గరికి వెళ్ళి ఇదంతా ఎందుకు చేయవలసి వచ్చిందో చెప్పరా మర్యాదగా అని చెప్పేసి అయితే తన చొక్కా పట్టుకొని మరీ అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న కాశీ అయితే అవును నేను చేయవలసి వచ్చింది, ఎందుకు అంటే నన్ను ఒక చేతకాని వెధవలాగా చూస్తున్నారు ఇంట్లో ఉన్న వాళ్ళందరూ, నేను ఏదో జాబు మానేసి ఇంట్లో పడి ఉన్నాను అని అందరూ వాళ్ళ నోటుకు వచ్చిన సలహాలన్నీ ఇస్తూ ఏవేవో మాట్లాడుతూ ఉంటే నాకు ఎలా ఉంటుంది చెప్పు బావా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వింటూ అక్కడ ఉన్న కార్తీక్ అయితే మౌనంగా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న కాశీ మాత్రం అవును నన్ను ఒక డ్రైవర్గా కూడా పనిచేయమని చెప్పారు, అలాంటిది నాకు జ్యోత్స్న అక్క మాత్రం డబ్బులు ఇచ్చి మరీ నువ్వు ఈ పని చేస్తే చాలు నీకు ఎలాంటి ప్రాబ్లం రాదు అని చెప్పింది, అందుకే నేను ఇదంతా చేశాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న కార్తీక్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇందులో నేను చేసింది తప్పు ఏమీ లేదు, వాళ్ళు అలా చెప్పమన్నారు నేను చెప్పాను, నాకు డబ్బులు ఇచ్చారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న కార్తీక్ అయితే సరే సరే నాకు ఇప్పుడు నువ్వంటే ఏంటో అర్థమైంది, కానీ పద ఇక వెళ్దాం, ఆ వైరా దగ్గరికి వెళ్ళే ఏదో తేల్చుకుందాం పద అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న కాశీని లాక్కొని వెళ్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న కాశీ మాత్రం బావా వదులు బావా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం వదిలిపెట్టేది లేదు ఈ విషయంలో మాత్రం, ఆ జ్యోత్స్నని నిన్ను ఏం చేస్తానో చూడండి ఇప్పుడు అని చెప్పేసి అయితే అనుకుంటూ తన చొక్కాని పట్టుకొని మరి ఆ వైరా దగ్గరికి లాక్కొని వెళ్తూ ఉంటాడు. If you like this video please.